కామారెడ్డి జిల్లాలోని మైదాన ప్రాంతంలో పెద్దపులి సంచారం కలకలం రేపుతుంది. భిక్కనూరు మండలం పెద్దమల్లారెడ్డికి పెద్దపులి వచ్చినట్లు అటవీ అధికారులు నిర్ధారించారు. పెద్దపులి సంచారంతో మాచారెడ్డి, భిక్కనూరు, దోమకొండ, బీబీపేట మండలాల రైతుల్లో టెన్షన్ నెలకొంది. 24 గంటల వ్యవధిలోనే 3 లేగదూడలపై పెద్దపులి దాడి చేసింది. దీంతో పశువుల కాపరులు భయాందోళన చెందుతున్నారు. పెద్దపులిని ట్రాక్ చేసేందుకు ఆసిఫాబాద్ నుంచి నలుగురు సభ్యుల బృందాన్ని రప్పించారు అటవీ అధికారులు. కామారెడ్డి జిల్లాలోని మైదాన ప్రాంతంలో పెద్దపులి సంచారం కలకలం రేపుతుంది. భిక్కనూరు మండలం పెద్దమల్లారెడ్డికి పెద్దపులి వచ్చినట్లు అటవీ అధికారులు నిర్ధారించారు. పెద్దపులి సంచారంతో మాచారెడ్డి, భిక్కనూరు, దోమకొండ, బీబీపేట మండలాల రైతుల్లో టెన్షన్ నెలకొంది. 24 గంటల వ్యవధిలోనే 3 లేగదూడలపై పెద్దపులి దాడి చేసింది. దీంతో పశువుల కాపరులు భయాందోళన చెందుతున్నారు. పెద్దపులిని ట్రాక్ చేసేందుకు ఆసిఫాబాద్ నుంచి నలుగురు సభ్యుల బృందాన్ని రప్పించారు అటవీ అధికారులు.